చెప్పాను పొలం కట్ల మీద కత్తి విత్తనాలు పెట్టాలి ఇప్పుడు వ్యవసాయ అంతకరణలో భాగంగా మనకి వ్యవసాయ పనిముట్లు అందిస్తామని మాకు మా విలేజ్లో లో మాకు చెప్పారండి ఇది ఈ చెప్పడంతో మాకు పలానా మెటీరియల్ కావాలి పలానా ఒక మిషన్ కావాలని మేము కోరాము వాళ్ళు ఏం చేశారంటే మాకు అసలు గవర్నమెంట్ ఏ ఏ కంపెనీలు ఏ ఏ కంపెనీలు ఉన్నాయి అందులో ఏ ఏ మోడల్స్ ఏ ఏ పనిముట్లు అని కూడా మాకు వాట్సాప్ చేశాను కంపెనీ డీలర్స్ కంపెనీ వాళ్ళు పనిముంట్ అవన్నీ కూడా పెట్టిన తర్వాత మాకు కూడా మేము చూసుకున్నాం ఆ కంపెనీ డీలర్తో మేమే స్వయంగా మాట్లాడుకున్నాం మీరు మాకు ఈ మిషన్ కావాలి ఈ మిషన్ కాస్ట్ ఎంత దీని తాలూకా సబ్సిడీ ఎంత ఈ మిషన్ ఏ విధంగా పనిచేస్తుంది దీని తాలూకా ఈ పని ముందుకు కావాలి అంటే మొత్తం కాస్ట్ ఏమో మీరు చెప్పేవారు చెప్పిన తర్వాత మేము మొత్తం కాస్ట్తో కాకుండా మీ యొక్క సబ్సిడీ పెద్ద అమౌంట్ మీరు ఆన్లైన్ పే చేయాలని చెప్పారు మేము చేసాము ఈ మిషన్లు వ్యవసాయం ఇప్పుడు యంత్రాలు చాలా అవసరం ఈ యంత్రాలతో ఎక్కువగా రైతు ఎక్కువగా వ్యవసాయం చేసుకోవడానికి వీలవుతుంది ఈ లేబర్ కాస్ట్ తగ్గుతుంది వ్యవసాయానికి కూడాను మనకి ఆదాయాన్ని కూడా పెంచుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది ఈ రైతులు తమ అవసరాల పోను మిగతా టైంలో తోటి రైతులకి పట్టనున్న రైతులకి మీ చుట్టాలు మాత్రమే కాకుండా ఊర్లో ఉన్న రైతులందరికీ కూడా దాన్ని సర్వీస్ ఇవ్వండి ఫ్రీగా కాదు పవర్ చార్జ్ అవుతది ఇది ఉంటారు కదా పెట్రోల్ అవుతుంది లేబర్ చార్జ్ అది తీసుకోని ఒక నామినల్ రేట్ లో అది మీరు ఆ సర్వీసెస్ మీద అయితే కూడా ఇవ్వాలి అలాగే సార్ ఎందుకంటే పశువులు లేవు సార్ పశువులు లేవు సరే కాబట్టి నేను నాకు వచ్చింది నేనే వాడుకుంటాను నేనే లోపల పెట్టి కొంచెం తలచుకో దాని మీద మీదే వచ్చింది మీరు ఊర్లో అందరికి ఇవ్వాలి మీరు ఎంత కాలం అలా చేస్తే నెక్స్ట్ వచ్చినప్పుడు ఇంకా అందు ఇంకా మంచి పరికరాలు మీకు ఇవ్వడం చేస్తాం లేదు